స్పీచ్ ఆపాలంటూ చీటీ ఎంపీ మల్లు రవి తీవ్ర అసహనం కొల్లపూర్ నియోజకవర్గంలో బట్టి జూపల్లి పాల్గొన్న సభలో తన స్పీచ్ ఆపాలంటూ ఓ స్థానిక నాయకుడు చీటీ తీసుకురావడం పట్ల ఎంపీ మల్లు రవి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు జూపల్లి కృష్ణారావు పెట్టే చికెన్ కూర చేపల ఫ్రై తినడానికి రాలేదు ఢిల్లీలో జరిగే కార్యక్రమానికి వెళ్లకుండా ఇక్కడికి వచ్చాను ప్రతిదీ ప్రజల కోసమే మాట్లాడుతున్నా సొల్లు కబుర్లు చెప్పాను నన్ను స్పీచ్ ఆపమంటారా ఇలాంటి వారిని కట్టడి చేయాలి అంటూ జూపల్లికి విజ్ఞప్తి చేశారు స్కూల్స్ లో బాత్రూమ్ లో లెట్రిన్ కట్టే శాంక్షన్ అయింది అందువల్ల ఇంకా అదే రకంగా మన పార్లమెంట్ లో నాలుగు జిల్లాలు వచ్చినాయి ఇప్పుడు అందువల్ల అన్ని చోట్ల కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇవాళ ఇక్కడకొచ్చింది కృష్ణారావు గారు పెట్టిన చేపల కూర చికెన్ కర్రీ తినిపోవటానికి కాదు ఇక్కడకు వచ్చిన ప్రజలకి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఢిల్లీలో ఏం జరుగుతుంది అన్ని విషయాలు ప్రజలకు ఒకసారి మాట్లాడుకోవాలని రావటం జరిగింది అంతేగాని పేరండి గండు నరసిన్ గారని పెద్ద నాయకులు ఒక కాగితం రాసుకొని వచ్చి ఆపు చేయండి అని అంటారు కూర్చోను ఎవడు పెట్టాడు ఇక్కడ ఏ పంపుకున్న చూడు ఆడేవాడు నేను మాట్లాడేది మీ గురించి ప్రజల గురించి ఏదో ఒకటి రాసుకొని వచ్చినార్లు మాట్లాడకూడదంటే ఇక్కడ ఎందుకు వస్తున్నా మేము ఇవాళ ఢిల్లీలో రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఖర్గే చీఫ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది ఆ ప్రోగ్రామ్ కి నేను కన్వీనర్ నన్ను అక్కడ ఉండమని చెప్తే లేదు ఇక్కడ కొల్లాపూర్లో లో ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు అది అది కొట్టొచ్చి ఇక్కడ చెప్పడానికి వచ్చాను ఒక్క మాట కూడా సొల్లు మాట్లాడకుండా ప్రజలకు సంబంధించి చెప్తుంటే దండు నరసింహ గారు వచ్చి నాకు వచ్చి సలహా చెప్పే కార్యక్రమం చేస్తే మేము ఏం చేయడానికి ఇక్కడ తప్పు ఇది కాదు దీని మీద మీరందరూ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామి